Hello everyone, welcome to ShravanTechvlogs. So ఈ వీడియోలో నేను carrier 1.5 ton 3 star 2024 model Flexicool 6in1 technology AC గురించి అయితే డిస్కస్ చేస్తాను. సో ఇదండి బాక్స్ మనకు రిసీవ్ అయింది. ఇట్లా ఉంటుంది మనకు జనరల్గా బాక్స్ అంతా కూడా. ఇది నేను అమెజాన్లో అయితే పర్చేస్ చేయడం జరిగింది. సో మనకు ఇండోర్ యూనిట్ బాక్స్ పైన వచ్చేసి డీటెయిల్స్ చెప్పాను కదా, ఇది 3 స్టార్ అని చెప్పేసి. So 3 star labelling plus ISEER rating 3.85 అయితే ఉంది ఈ పర్టికులర్ మోడల్కి. And total capacity of this AC is 4800 watt, half of that 2400 watt. ఇది వచ్చేసి మనకు 964 units per year energy consumption అయితే ఉంది. అండ్ దీని మోడల్ డీటెయిల్స్ అన్నీ కూడా బాక్స్ పైన ఇవ్వడం జరిగింది. నేను 3 స్టార్ ఎందుకు తీసుకున్నాను అనే దానికి ఫర్దర్గా వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో నేను చాలా రివ్యూస్ అయితే చూశాను. చూసిన తర్వాత నేను ప్రీవియస్గా కూడా నాకు LG AC అయితే యూస్ చేస్తున్నాను, నాకు ఆల్రెడీ అది ప్రైమరీ ఏసీ. సో ఇది వచ్చేసి నేను మా హోమ్ టౌన్లో యూస్ చేయడానికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో అవుట్డోర్ యూనిట్ పైన ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా సిమిలర్ అవే ఉన్నాయి. 3 star and model details, manufacturing details కూడా చూడొచ్చు. మనకు ఫిబ్రవరి 2024 అని అయితే ఉంది. మీకు నెట్ అండ్ గ్రాస్ వెయిట్ వచ్చి 23.4, 27.2 kgs అయితే ఇవ్వడం జరిగింది అవుట్డోర్ యూనిట్కి. అలాగే ఇండోర్ యూనిట్ వచ్చేసి 10 kgs and 12 kgs. So 10 to 12 kgs gross and net. So indoor unit చూస్తే అయితే సర్ప్రైజింగ్లీ మీకు సైజ్ చాలా చిన్నగా ఉంటుంది. వేరే మోడల్స్ 1.5 టన్ వేరే బ్రాండ్లో ఉన్న మోడల్స్ ఇండోర్ యూనిట్స్ చూసి మీరు దీన్ని గిన్నె చూస్తే సడన్గా మీకు సర్ప్రైజింగ్లీ చాలా చిన్నగా అనిపిస్తుంది. బట్ ఎట్ దీన్ని మన యూటిలైజేషన్ కానీ పవర్ ఏంటంటే మనకు కెపాసిటీ, కూలింగ్ కెపాసిటీ కానీ అంతా చాలా అంటే చాలా బాగుంది. సేమ్ లేబులింగ్ అయితే మళ్ళీ ఇండోర్ యూనిట్ పైన ఇవ్వడం జరిగింది, సిమిలర్ టు మనకు ఏదైతే బాక్స్ పైన చూసామో. సో నేను మీకు చెప్తా అన్నట్టుగా ఇది నేను ఎందుకు 3 స్టార్ తీసుకున్నానంటే చెప్పాను కదా, ఇది నేను మా హోమ్ టౌన్ కోసం అని పర్చేస్ చేశానని. నేను మరీ రెగ్యులర్గా అయితే రానండి, ఎప్పుడో సమ్మర్ హాలిడేస్లో కానీ అట్లా వస్తూ ఉంటాను. వచ్చినా కానీ like hardly 1 week or 2 weeks ఉంటాను అనమాట. సో 1-2 వీక్స్ కొరకు ఉంటాను కాబట్టి 4 స్టార్ are 5 star తీసుకోవడం అనేది మనకు అమౌంట్ అంతగానో స్పెండ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. 3 star is much more enough అనమాట, మరీ తక్కువ యూటిలైజేషన్ ఉన్నప్పుడు. అండ్ మనం ఎప్పుడైనా కానీ, అండ్ వన్ థింగ్ అండి, ఇక్కడ దీంట్లో స్పెషల్ ఏంటంటే మీరు అన్ని రిమోట్స్ వైట్ కలర్లో వస్తాయి కదా, ఇది కొంచెం unique black colour and light curve అయితే ఉంది. అండ్ ఒక గుడ్ థింగ్ ఏంటంటే దీంట్లో మనకు 3 ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయి అన్నమాట. వితిన్ 1 ఇయర్లో యూస్ చేసుకోవాలి అవి. అండ్ రిమోట్ ఆపరేటింగ్ గురించి నేను కంప్లీట్గా ఒక సెపరేట్ వీడియో చేస్తాను. అండ్ మీరు చూడొచ్చు, జస్ట్ నేను ఇప్పటి మట్టుకైతే జస్ట్ ఒకసారి పవర్ ఆన్ చేసి చూపిస్తాను అనమాట. పవర్ ఆన్ చేసేసి ఎట్లా ఉంటుందనేది జస్ట్ ఒక చిన్న ఓవర్వ్యూ అయితే చూపిస్తాను. అండ్ మీరు ఎప్పుడైనా కానీ ఏసీ కొనేటప్పుడు ఫస్ట్ పాయింట్ మన మైండ్లో ఉంచుకోవాల్సింది ఏంటంటే పీసీబీ కంపల్సరీగా 5 years warranty ఉన్న ఏసీని మాత్రం తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఏ బ్రాండ్ అయినా సరే. అండ్ మనకు నేను చెప్పాను కదా, దీంట్లో ఈ మోడల్ తీసుకోవడానికి first reason PCB 5 years warranty cover అవుతుంది నాకు దీంట్లో. అండ్ దీంట్లో వచ్చి టోటల్ 6 in 1 technology ఉంది మనకు, 6 ఫ్లెక్సీ కూల్ టెక్నాలజీస్ ఉన్నాయి. అదంతా కూడా మీకు రిమోట్ ఆపరేటింగ్ అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And copper winding, complete copper వైండింగ్తో వస్తుంది. Very easy to use. And company claim వచ్చేసి ఇది up to 52 degrees Celsius heat ఉన్న, అంటే ఆ టెంపరేచర్లో కూడా ఈ పర్టికులర్ ఏసీని యూజ్ చేయొచ్చు అన్నట్టుగా చెప్తున్నారనమాట. అండ్ నాయిస్ లెవెల్స్ కూడా 40 dB ఉంది, లైక్ కన్సిడరబుల్లీ లెస్ అనే పెట్టుకోవచ్చు. అండ్ అవుట్డోర్ యూనిట్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి నాకు ఈ అవుట్డోర్ యూనిట్ స్టాండ్ వచ్చి 800 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ ఇన్స్టలేషన్ ఛార్జెస్ 1400 రూపీస్ అయింది. సో టోటల్ ఓవరాల్గా 2200 నాకు ఇన్స్టలేషన్కి అయిందండి. ఎక్కడ కూడా ప్రాబ్లం కాలేదు, ఇన్స్టలేషన్ సర్వీస్ అంతా కూడా ప్రాపర్గా ఉంది. అంటే మనం సిటీలో అయితేనే సర్వీసెస్ బాగుంటాయి అని ఒక అజెప్షన్ ఉంది కదా కొన్ని బ్రాండ్స్కి. carrier అయితే ఇది మా హోమ్ టౌన్ వచ్చేసి మరీ పెద్ద సిటీ అని కాదు, బట్ మంచి టౌన్. సో నాకు ఇక్కడ కూడా వాళ్ళు సర్వీస్కి రావడం వితిన్ 2-3 డేస్లో వాళ్ళే కాల్ చేశారు. కంప్లీట్ ఇన్స్టలేషన్ అంతా కూడా ప్రాపర్గా అయిపోయింది అనమాట. ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది ఏమీ రాలేదు. అండ్ ఇది నేను చెప్పాను కదా 31,000కి అమెజాన్లో అయితే బుక్ చేసినాను. అండ్ ఇన్స్టలేషన్ చూడొచ్చు ఎట్లా ఉంది అనేది ప్రాపర్గా. జస్ట్ అవుట్డోర్ మన అవుట్లెట్ పైప్ అవంతా సెట్టింగ్ ఇదంతా కూడా ఇక్కడ చేశాను అనమాట. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెషన్లో పింగ్ చేయండి, నేను మీకు తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Thanks for watching.